అనగనగా ఒక ఊళ్ళో ఒక పిసినా రోడ్ ఉండేవాడు ఎంత పిసినా రోడ్ అంటే ఎన్ని డబ్బులు సంపాదించిన చిన్న గుడిసు లాంటింట్లో ఉండేవాడు బెడ్షీట్స్ కూడా మార్చేవాడు కాదు ఆరిగిపోయే వరకు వాడేవాడు ఉద్యోగానికి కూడా నలిగిపోయిన బట్టలు వేసుకుని వెళ్ళేవాడు ఇస్త్రీకి డబ్బులు మిగిల్చాలని వయసుకు వచ్చినా పెళ్లి చేసుకోలేదు ఎందుకంటే పెళ్ళం వస్తే మళ్ళీ ఖర్చులైపోతాయి పిల్లలు పుడితే ఇంకా ఖర్చులు అయిపోతాయి అని అలా జీవితాన్ని బ్రతికేస్తున్నాడు నలభై ఐదేళ్ళు వచ్చాయి ఇంకా నేను రిటైర్ అయిపోతాను అని అనుకున్న సమయాన తన ఇంటి తలుపు తట్టి మరి యమధర్మరాజు లోపలికి వచ్చాడు ఈ సమయం అయిపోయింది అని అప్పుడే అయిపోయిందా ఇప్పటి వరకు నేను కోటి రూపాయలు సంపాదించాను ఈ డబ్బు తీసుకుని నాకు కొంచెం ఆయుషిస్తారా అని అడిగాడు యమధర్మరాజు గట్టిగా నవ్వాడు కుదరదని చెప్పాడు ఒక్క సమయం ఇవ్వండి ఒక పేపర్ తీసి ఒక చిన్న లెటర్ రాశాడు ఈ డబ్బులు ఎవరికి దొరికితే వాడు దయచేసి జీవితాన్ని బ్రతకడానికి వాడండి చావులో ఇది దేనికి పనికిరాదు అని డబ్బుల మూటలో రాసి పడేసి బయటికి బయటికిసిరేశాడు జీవితాన్ని బ్రతకండి దాచుకోకండి